నేను ఇవాళ ఒక సూటిగా ప్రశ్న ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, పోలీస్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఒక జెడ్ ప్లస్ ప్రొటెక్టీ వేల మంది అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రోడ్డు పైకి వస్తారో వేల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. మరి వస్తూ ఉన్న జెడ్ ప్లస్ ప్రొటెక్టీది ప్రభుత్వానికి బాధ్యత లేదండి? ప్రభుత్వానికి కానీ పోలీస్ కానీ బాధ్యత లేదా? అసలు వీళ్ళు కన్ఫైన్ చేస్తున్నారు. మీరు నెల్లూరు వెళ్తే పది మంది రండి, లేదా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తే ఒకళ్ళే వెళ్ళండి. అసలు మీరు ఎవరని అడుగుతా ఉన్నా, అసలు కన్ఫైన్ చేయడానికి మీరు ఎవరని అడుగుతున్నా. ఇంత దారుణంగా ప్రజాస్వామ్యంలో అసలు ప్రజాస్వామ్యం ఉన్నట్టు కనబడట్లా. ఇది నిజంగా ఒక నీచమైన రాజకీయానికి వీళ్ళు తెర తీస్తూ ఉన్నారు. ఆ తెర కూడా మేమే మూస్తాం త్వరలో. మీరు ఏ రకమైతే తెర తీశారో, ఇప్పుడు రెడ్ బుక్ పెట్టారు, వీళ్ళకి మేము బుక్ పెట్టాలంటే బుక్ సరిపోవట్లా. ఏ బుక్ ఇంత పెద్ద బుక్ పెట్టినా బుక్ సరిపోదు. అందు గురించి మేము డిజిటల్ లైబ్రరీ ఒకటి తీసుకొస్తా ఉన్నాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఇప్పుడు పలానా వ్యక్తి ఉన్నాడు, ఓ రాము అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, పలానా రాజమండ్రి ఊరు ఉందనుకోండి, ఆ రాజమండ్రి ఊరు అతని అడ్రస్ రాస్తాడు, అతనికి ఏం అన్యాయం జరిగింది, ఆ అన్యాయం జరిగింది దాని వివరం రాస్తాడు, ఎంటర్ బటన్ నొక్కుతాడు. దాని తర్వాత ఆయన దగ్గర ఏదైనా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏదన్నా ప్రూఫ్స్ ఉంటే అవన్నీ మళ్ళీ దానికి అటాచ్ చేస్తారు. ఆ ఫైల్కి అటాచ్ చేసి సెండ్ బటన్ నొక్కితే డైరెక్ట్గా డిజీ లైబ్రరీకి వచ్చేస్తుంది, వైఎస్ఆర్సీపీ డిజీ లైబ్రరీకి. వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మా మేం ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల సంఖ్యలో, ఇప్పటికే పద్నాలుగు నెలల కాల వ్యవధిలో చూస్తే వేల సంఖ్యలో దాడులు జరిగినాయి, వందల సంఖ్యలో వీళ్ళు మర్డర్లు కానీ లేకపోతే బలవంతంగా చేసిన కార్యక్రమాలు కానీ వందల సంఖ్యలో జరిగినాయి. ఇవన్నిటికి వీళ్ళు మూల్యం చెల్లించుకోవాలి. అసలు ఉంటుంది, వడ్డీ కూడా ఉంటుంది. ఇది మర్చిపోవద్దు చంద్రబాబు నాయుడు గారు అని ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా మొన్న మనము ఆయన రీసెంట్ టూర్లో చూస్తే కారు కిందన సింగయ్య అనే వ్యక్తి పడిపోయి చనిపోయాడు. నిజంగా ఫస్ట్ ఏమో అప్పుడు అప్పుడున్న ఎస్పీ ఏదో కారు సఫారీ గుద్దిందని చెప్పాడు, లేకపోతే ఇంకోటి చెప్పారు. ఆ రోజు అసలు వీళ్ళు రోప్ పార్టీని ఏం ప్రొవైడ్ చేశారండి? ఇప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి వీళ్ళు గవర్నమెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మేమేదో ఫేవర్ చేస్తున్నాం అని ఫీల్ అవుతున్నారు. బాబు, మీరు ప్రభుత్వంలో ఉంటే మీరేమి రాచరికం కాదు, లేకపోతే మీరు రాజులు కాదు. ప్రజాస్వామ్యంలో మీరు ప్రజా పాలకులు మటుకే. ఇంకా ఒక అడుగు ముందరికి వేసి నేను చెప్పాలనుకున్నది ప్రజా సేవకులు.
మీరు ప్రజా సేవకుల కింద ఉన్నప్పుడు రాజ్యాంగం ఏవైతే హక్కులు కనిపించి కల్పించినాయో దానికి అనుగుణంగా మీరు నడుచుకోవాలి. మేమేదో రాచరికము, మేమేదో రెడ్ బుక్ పట్టుకుంటాము, లేకపోతే మేమేదో రెడ్ బుక్ రాసుకుని తిరుగుతాము, దాని ప్రకారంగానే మేము రాజ్యాంగం ఫాలో అవుతాము. మరి అంబేద్కర్ గారు ఎవరు? అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపకర్త, రాజ్యాంగ శిల్పి. ఆయన ఆయన పెట్టిన కాన్స్టిట్యూషన్ని మీరు తుంగలోకి తొక్కి ఇవాళ రెడ్ బుక్ తీసుకుని వచ్చి వస్తూ ఉన్నారు. మేము ఇవాళ చెప్తా ఉన్నాము, ఇవాళ ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వేల సంఖ్యలో అశేషంగా, చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రోడ్డు మీదకి వెళ్ళమనండి, పట్టుమని పది మంది రావట్లేదు. ఆయన మీడియాకు ఊపుతా ఉన్నాడు ఇలాగ ఇలాగ ఇలాగని. అక్కడేమో చుట్టుపక్కల ఒక్క జనం కనబడట్లే. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే కారు వెళ్ళలేని పరిస్థితి. అంతమంది ప్రజలు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. మీరు ఎక్కడైనా ఎక్కడైనా ఆగితే బిల్డింగ్ మేడ పైన గోడ ఎక్కడ పడిపోతుందో అని భయం వేస్తూ ఉంది. అంతమంది ప్రజలు వస్తూ ఉన్నారు ఆయన్ని చూడటానికి. మరి జెడ్ ప్లస్ కేటగిరీ పర్సనల్కి మీరు ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఏమిటని అడుగుతూ ఉన్నాం. మొన్న చూస్తే ఆ రోజు మామిడి ఆ ప్రాంతం చిత్తూరు జిల్లాలో చూస్తే మొత్తం బంగారుపాలెం ప్రజలందరూ కూడా ఆయన్ని చుట్టుముట్టేశారు. నిజంగా జరగకూడదు ఏమన్నా జరిగితే అసలు మీరే అక్కడ ఎవరినైనా కొంతమందిని ఇంప్లాంట్ చేసి కొంచెం పంపిస్తే అసలు ఏమవుతుంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయం కానీ చట్టం కానీ లేకపోతే ఏదైనా కనబడతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఏమైనా కనబడతా ఉన్నా అక్రమంగా? నేను ఒకటే ఉదాహరణ చెప్తానండి. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర జరిగింది ఏంటి? సుమారుగా ఒక ఎనభై వంద మంది తెలుగుదేశం గూండాలు వచ్చేసి కారు, ఎవరైనా కారుని తిప్పేయగలుగుతారా? తిప్పి ఇసిరి పాడేశారు. అంటే ఎంతమంది వచ్చారు, రాళ్ల దాడి చేశారు. నేను అడుగుతా ఉన్నా, ఈ ఎనభై తొంభై మందిని మీరు కేసులు కట్టారా అని అడుగుతా ఉన్నా, ఎవరిని డిటైన్ చేశారని అడుగుతా ఉన్నా. అది చెయ్యకపోగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన కేసు కట్టారు. ఆశ్చర్యం. మరి ప్రజాస్వామ్యంలో ఉన్నామో లేదో కూడా నాకు తెలియట్లే. ఆయన ఇంటిని ధ్వంసం చేసి డిస్మాండిల్ చేస్తే అక్కడ చేసిన వాళ్ళు ఎవరిపైన కేసులు కట్టాలా, ఈయన పైన ప్రసన్న కుమార్ రెడ్డి పైన కేసు కట్టారు. అంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనేది అర్థమవుతా ఉంది. ఇవాళ నేను చెప్తా ఉన్నా, మీరు రాజ్యాంగాన్ని ఫాలో కండి. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి మీరు, మాజీ ముఖ్యమంత్రి ప్రజాదరణ ఉన్న వ్యక్తికి మీరు ఏ రకమైతే సెక్యూరిటీ కల్పించాలో ఆ రకంగా సెక్యూరిటీ కల్పించండి. అసలు మీరెవరండి పది మందిని ఒకళ్ళు వెళ్ళాలని చెప్పడానికి మీరెవరండి? నాకు అర్థం కావట్లా. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఎవరిని ఎవరినైనా కన్ఫైన్ చేశామా? ఈ లోకేష్ అనే వ్యక్తి పాదయాత్ర చేశాడు ఎప్పుడైనా. అంటే మేము ఆంక్షలు పెట్టక్కర్లేదు అనుకోండి, ఎందుకంటే అక్కడ జనాలు కూడా పెద్దగా ఎవరు రాలా. మరి మీరు పాదయాత్ర చేయగలరా మేమే కనుక ఆపగలిగితే? అవన్నీ ఒకసారి దృష్టిలో పెట్టుకోండి.